నో కింగ్స్ అమెరికాలో రీసౌండ్ ఇస్తున్న వన్ అండ్ ఓన్లీ వర్డ్ ఇదే. ప్రపంచం మొత్తానికి తానే రాజును అన్నట్లు ఫీల్ అవుతున్న ట్రంప్కు వ్యతిరేకంగా లక్షలాది మంది అమెరికన్లు రోడ్డెక్కారు. నిరంకుశత్వాన్ని క్షమించేది లేదంటూ ట్రంప్కు తిరగబడుతున్నారు. సొంత పౌరులే చీకొడుతున్న ట్రంప్లో మార్పు రావడం లేదు. తనను తాను ప్రపంచానికే బాస్గా ఫీల్ అవుతూ మరోసారి భారత్ను టార్గెట్ చేశారు. సొంత దేశ సమస్యలను గాలికొదిలేసి మోడీ మాట తప్పారంటూ అర్థం పర్థం లేని ఆరోపణలు చేశారు. తన మాట వినకుంటే భారత్పై భారీ సుంకాలు విధిస్తా అంటూ రెచ్చిపోయారు. ఇదంతా డైవర్షన్ పాలిటిక్స్ లో భాగమే అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇంతకు సొంత దేశంలో తీవ్ర వ్యతిరేకత పెరుగుతున్న వేళ ట్రంప్ ఇండియాను ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? అమెరికన్ల దృష్టి మరల్చడమే ట్రంప్ లక్ష్యమా? నో కింగ్స్ ప్రొటెస్ట్ ట్రంప్ పతనాన్ని శాసించబోతుందా? Let's watch.
No Kings protest వేళ భారత్ను టార్గెట్ చేసుకున్న ట్రంప్ మాట వినకపోతే భారీగా సుంకాలు ఎదుర్కోవాలని హెచ్చరిక. డొనాల్డ్ ట్రంప్ డైవర్షన్ పాలిటిక్స్ ని అమెరికన్లు నమ్ముతారా? మేక్ అమెరికా గ్రేట్ అగైన్ 34 కోట్ల మంది అమెరికన్లకు ఈ మాట చెప్పి ట్రంప్ పవర్లోకి వచ్చాడు. మరి ఆ మాటను నిలబెట్టుకున్నారా? కనీసం ఆ దిశగా అడుగులేస్తున్నారా? అమెరికాను టాప్లో నిలబెట్టే దిశగా సంస్కరణలైనా జరిగాయా? ఈ ప్రశ్నలన్నింటికీ ట్రంప్ ఇచ్చే సమాధానం ఒక్కటే, tariffs. Make America great again అన్న నినాదాన్ని నిజం చేసుకోవడానికి ట్రంప్ నమ్మింది సుంకాలనే. కానీ టారిఫ్ అన్న మాట వినిపిస్తేనే అమెరికన్ల రక్తం మరిగిపోతోంది. ఎందుకంటే ఈ సుంకాలు అమెరికన్లను మభ్యపెట్టడానికే తప్ప అమెరికాను తిరిగి పవర్ఫుల్ పొజిషన్లో నిలబెట్టడానికి ఎంతమాత్రం పనికిరాలేదు. భవిష్యత్తులో పనికిరావు కూడా. పైగా భారత్ వంటి దేశాలపై భారీగా విధించిన సుంకాలతో అమెరికన్లే తీవ్రంగా నష్టపోతున్నారు. అప్పటిదాకా చీప్గా దొరికిన వస్తువులు సగటు అమెరికన్ కొనలేనంతగా ధరలు పెరిగిపోయాయి. ఇక్కడే ట్రంప్ పౌరుల మద్దతును క్రమంగా కోల్పోవడం మొదలైంది. ఇప్పుడు అది తీవ్ర వ్యతిరేకతగా మారుతోంది. ఇది అమెరికాలో పరిస్థితి. ఒకటి రెండు చోట్ల కాదు, ఏకంగా 2500 కంటే ఎక్కువ ప్రాంతాల్లో అమెరికన్లు రోడ్లపైకొచ్చారు. నో కింగ్స్ అంటూ నినదిస్తూ ముందుకు కదిలారు. చాలా వరకు భారీ నిరసనలు New York, Washington DC, Los Angeles వంటి కొన్ని పెద్ద నగరాలకు పరిమితమవుతాయి. కానీ 2500 ప్రాంతాలలో ఆందోళనలు జరిగాయంటే ఈ వ్యతిరేకత అమెరికా అంతటా చిన్న పట్టణాలు, సబర్బన్ ప్రాంతాల్లో కూడా పాకిపోయిందని అర్థం. కేవలం డెమోక్రాట్లకు మద్దతునిచ్చే నగరాల సమస్య కాదని దేశవ్యాప్త ప్రజల ఆందోళన అని స్పష్టం చేస్తుంది. నిరసనకారులు ట్రంప్ పరిపాలనను అమెరికన్ ప్రజాస్వామ్య సిద్ధాంతాలకు విరుద్ధంగా, నిరంకుశత్వంగా అభివర్ణిస్తున్నారు. రాజ్యాంగ పరిమితులను ధిక్కరిస్తూ న్యాయ వ్యవస్థపై, మీడియాపై దాడి చేస్తూ ట్రంప్ ఒక నియంతలా వ్యవహరిస్తున్నాడని నిరసనకారులు ఆరోపిస్తున్నారు.
నియంతృత్వ పోకడలు, సైనిక జోక్యం, ప్రజాస్వామ్య వ్యవస్థలపై దాడి, ఈ మూడు అంశాలే నో కింగ్స్ ప్రొటెస్టులకు కారణం. డొనాల్డ్ ట్రంప్ తన స్వప్రయోజనాల కోసం తన వ్యతిరేకులను అణిచివేయడానికి ఫెడరల్ వ్యవస్థల్ని అలాగే అధికార యంత్రాంగాన్ని దుర్వినియోగం చేస్తున్నారనే ఆందోళన తీవ్రంగా ఉంది. నిరసనకారులపై అణిచివేత కోసం అలాగే వలసల నియంత్రణ పేరుతో డెమోక్రాట్ నేతృత్వంలోని నగరాల్లో నేషనల్ గార్డులు, ఫెడరల్ దళాలను మోహరించడం ఫెడరల్ అధికారాన్ని దుర్వినియోగం చేయడంగా, పౌర హక్కుల్ని ఉల్లంఘించడంగా భావిస్తున్నారు. లాస్ ఏంజల్స్, షికాగోలో నేషనల్ గార్డుని మోహరించడాన్ని తీవ్రంగా తప్పుపడుతున్నారు. ట్రంప్ ప్రభుత్వ నిర్ణయాలకు వ్యతిరేకంగా మాట్లాడిన న్యాయమూర్తులు, న్యాయవాదులు, విద్యా సంస్థలు, మీడియాపై ఆయన చేస్తున్న దాడుల పట్ల ప్రజలు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ ఆందోళనలకు ట్రంప్ ప్రభుత్వం తీసుకున్న పలు కీలక నిర్ణయాలు కూడా ప్రధాన కారణాలుగా నిలిచాయి. మరోవైపు వలసదారులపై, ముఖ్యంగా చట్టబద్ధత లేని వలసదారులపై ట్రంప్ సర్కార్ అత్యంత కఠినంగా వ్యవహరించడం, సామూహికంగా బహిష్కరణలను అమలు చేయడంపై జనంలో తీవ్ర వ్యతిరేకత ఉంది. అలాగే సామాజిక భద్రతా కార్యాలయాల మూసివేత, ప్రభుత్వ ఉద్యోగాలకు భారీ కోతలు, ఆరోగ్య సంరక్షణ వంటి కీలకమైన సామాజిక సేవలకు నిధుల తగ్గింపు వంటి చర్యలపై ఉద్యోగులు, పౌర సంఘాలు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ఇక స్వలింగ సంపర్కుల హక్కులు, పౌర హక్కుల సంస్థల పట్ల అనుసరిస్తున్న వ్యతిరేక వైఖరి కూడా నిరసనలకు దారితీసింది. చరిత్రలో అమెరికన్లు రాజరిక పాలనలకి వ్యతిరేకంగా పోరాడి స్వాతంత్ర్యం సాధించుకున్నారు. ఆ స్ఫూర్తిని గుర్తు చేస్తూ ఏకంగా 2500 ప్రాంతాలలో లక్షలాది మంది ప్రజలు వీధుల్లోకి వచ్చి నో కింగ్స్ అంటూ ఆందోళన తెలిపారు. కానీ ట్రంప్, రిపబ్లికన్ నాయకులు ఈ నిరసనల్ని దేశ వ్యతిరేక ర్యాలీలుగా కొట్టిపారేశారు. ఆ తర్వాతే డైవర్షన్ పాలిటిక్స్ కు తెరలేపారు ట్రంప్. సొంత దేశ ప్రజలు తమకు వ్యతిరేకంగా రోడ్లపైకి వస్తున్న వేళ భారత్పై భారీ సుంకాలు విధిస్తానంటూ బెదిరింపులకు దిగారు.
No, I spoke with Prime Minister Modi of India. That then they'll just continue to pay massive tariffs, and they don't want to do that.
No Kings ఆందోళనలతో అమెరికా అట్టుడికిపోతున్న వేళ ట్రంప్ చేసిన డైవర్షన్ పాలిటిక్స్ ఇవి. ప్రధాని మోడీ రష్యాతో ఇకపై చమురు వ్యాపారం ఉండబోదని తనతో స్పష్టంగా చెప్పారంటూ పాత మాటే చెప్పారు. రష్యా చమురు కొనబోమని హామీ ఇచ్చి కూడా కొంటున్నట్టు తనకు తెలిసిందని, ఇది ఇలాగే కొనసాగితే భారత్ భారీ సుంకాలను ఎదుర్కొనక తప్పదని ట్రంప్ హెచ్చరించారు. నిజానికి మోడీ ట్రంప్ మధ్య ఎటువంటి చర్చలు జరగలేదని భారత విదేశాంగ శాఖ ఇటీవలే క్లారిటీ ఇచ్చింది. ఎవరి ఒత్తిళ్లు తమపై పనిచేయబోవని, దేశ ప్రజల ప్రయోజనాల మేరకే ఎలాంటి నిర్ణయమైనా ఉంటుందని తేల్చి చెప్పేసింది. అయితే ఆ మరుసటి రోజు కూడా ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో భేటీ సమయంలో మాట్లాడుతూ రష్యా చమురును భారత్ కొనుగోలు చేయదని ఢిల్లీ వర్గాల నుంచి తనకు స్పష్టమైన హామీ వచ్చిందని, ఉక్రెయిన్ యుద్ధంలో ఇది కీలక అడుగని, ఈ ప్రభావంతో రష్యా ఆర్థిక స్థితిపై ప్రభావం పడి యుద్ధం ఆగిపోతుందని అన్నారు. ఈ క్రమంలోనే ప్రధాని మోడీ మీకు మధ్య ఇటీవల ఫోన్ సంభాషణ జరిగిందని తమకు తెలియదని భారత ప్రభుత్వం చెబుతోంది కదా అని ఓ రిపోర్టర్ ట్రంప్ వద్ద ప్రస్తావించారు. దానికి స్పందిస్తూ వాళ్ళు అలా చెప్పాలి అనుకుంటే ఖచ్చితంగా భారీ సుంకాలు చెల్లించాల్సి వస్తుంది, కానీ వాళ్ళు అలా చేయాలనుకోరని నేను అనుకుంటున్నానని బదులిచ్చారు.
నిజానికి మేక్ అమెరికా గ్రేట్ అగైన్ నినాదంతో ఎన్నికల్లో గెలిచిన ట్రంప్కు అది ఎంత కష్టమో పవర్లోకి వచ్చిన తర్వాతే తెలిసొచ్చింది. ఎందుకంటే అమెరికా ఎప్పుడో ప్రపంచంపై ఆధిపత్యాన్ని కోల్పోయింది. భారీగా పేరుకుపోయిన అప్పులు అగ్రరాజ్యాన్ని తీవ్రంగా ఇబ్బంది పెడుతున్నాయి. ఈ క్రమంలోనే టారిఫ్లతో గత వైభవాన్ని తేవాలని తప్పుడు లెక్కలు కట్టారు ట్రంప్. కానీ ఆ సుంకాలు తిరిగి అమెరికాకే శాపంగా మారాయి. నో కింగ్స్ ప్రొటెస్టుకు ఇది కూడా ఓ కారణం. ఇది తెలిసి కూడా ట్రంప్ మళ్లీ మళ్లీ సుంకాల జపమే చేస్తున్నారు. అమెరికన్లు దేశంలోని పరిస్థితులు చక్కబెట్టమని డిమాండ్ చేస్తుంటే ఉక్రెయిన్ యుద్ధానికి భారత్ కారణమని చెబుతూ భారీ సుంకాలు విధిస్తా అంటున్నారు. ఈ వ్యూహం అమెరికన్ల దృష్టి మరల్చడానికే అయితే అది ఎప్పటికీ వర్కౌట్ కాదు. ఎందుకంటే ట్రంప్ను నమ్మడానికి అమెరికన్లు ఏమాత్రం సిద్ధంగా లేరు. ట్రంప్ ఒక్క విషయం మాత్రం అర్థం చేసుకోవాలి. తనకు వ్యతిరేకంగా జరుగుతున్న నిరసనల్ని తేలిగ్గా తీసుకుంటే ఏదో ఒక రోజు అవే ట్రంప్ను గద్దె దించేయడం ఖాయం.